ఆ భావజాలం కలిగినటువంటి వారు ఈరోజు తెల్లబట్టలు వేసుకుంటాడు కొన్ని రోజులు, అది ఆయనకి ఇష్టం. ఆ దీక్ష తాను చేపట్టినటువంటి వాడుకున్నాడు. మరి కొన్ని రోజులైన తర్వాత మరి వేరే కలర్ బట్టలు వేసుకుంటాడు. కొన్ని రోజులైన తర్వాత మరి ఆ ఎల్లో కలర్ వేసుకుంటూ ఉంటాడు. అది తన ఇష్టం, తనకి ఇష్టమైంది అది, దాన్ని ఎవరు కాదంటానికి సరిపోం. అసెంబ్లీస్లో మనం చూస్తూ ఉంటాం, ఆ వారి యొక్క పార్టీస్కి సంబంధించినటువంటి డ్రెస్ను వారు వేసుకుని వస్తూ ఉంటారు. వారికి ఇష్టమైంది వారు వేసుకుంటారు. మరి పోలీస్ ఆఫీసర్ని చూస్తే వాళ్ళ కాకి యూనిఫామ్ ఉంటుంది. మున్సిపాలిటీ వారిని చూస్తున్నట్లయితే పారిశుద్ధ కార్మికులు వారి దగ్గర కూడా అలాంటి డ్రెస్సే ఉంటుంది. కొన్నిసార్లు గిల్టీ ఫీల్ అవుతూ ఉంటారు. మరి పారిశుద్ధ్య కార్మికులకు పోలీసు వాళ్ళకి అక్కడ వ్యత్యాసం లేకుండా ఉంటుందంటూ మా చిన్నాటి దినాల్లో.